హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. అందరు బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి అండ్ గుడ్ ఆఫ్టర్నూన్ కూడా, ఎందుకంటే టైము ట్వెల్వ్ థర్టీ అట్లా వస్తుందన్నమాట. మార్నింగ్ నుంచి నేను చేసిన పని ఏంటంటే, మనం మామిడికాయ ఊరగాయ పెట్టుకోవాలనుకుంటాం కదా, ఆవకాయ. మనం ఫస్ట్ చేయాల్సిన పనులన్నీ కూడా నేను ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా ఇంపార్టెన్స్ ఆ పనులన్నీ కూడా. చూసారు కదా, ఇది మా అపార్ట్మెంటు. అంటే రేణుకాయలమ్మ కాలనీలో డెడ్ ఎండ్ బిల్డింగ్ అంటామన్నమాట. ఇది ఈ అపార్ట్మెంట్లో ఉంటాం మేము. ఈ లాస్ట్ కాబట్టి ఇదంతా చెట్లు, చక్కగా ఎండొచ్చింది. ఈ ఎండల్లో ఫస్ట్ చేయాల్సిన పని మనము ఆవాలు పల్చగా ఎండపోసాను. ఎండితే మనకు పౌడర్ ముద్ద ముద్ద కాకుండా పౌడర్ లాగా అయిపోద్ది మిక్సీలో వేస్తే. ఆవాలు ఎండబెట్టాను. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు కొంచెం ఆయిల్ రాసి వెల్లుల్లిపాయలు ఎండబెట్టాను. మెంతులు మెంతులు కూడా ఎండబెట్టుకోవాలి. నెక్స్ట్ ఉప్పు. నేను వేసినప్పుడైతే ముద్ద ముద్దగా ఉండింది కవర్లో కూడా. ఇప్పుడు ఎండేసరికి చక్కగా తడంతా పోయి ఉప్పు కూడా, రాళ్ళ ఉప్పు కూడా శుభ్రంగా ఎండిపోయింది. ఎండబెట్టేసాను. ఇప్పుడు ఈ ఎండబెట్టిన వస్తువులన్నీ కూడా మెత్తగా మనము గ్రైండ్ చేసుకోవాలి, మిక్సీ పట్టాలి. ఇప్పుడు నేను అదే చేస్తాను ఆ పని. ఇది మాత్రం మనము ఇంపార్టెన్స్గా చేయాలన్నమాట. ఇలా ఎండబెట్టకుండా షాప్లో ఎండబెట్టకుండా షాప్లో నుంచి యాజిటివ్ తెచ్చి మనం మిక్సీ పట్టి పట్టామనుకోండి, బూజు రావడానికి అవకాశం ఉందన్నమాట పచ్చడి. అందుకే బూజు వస్తుంది మామిడికాయ పచ్చడి. ఈ చిట్కాలన్నీ పాటిస్తే కానీ పచ్చడి బూజు రాకుండా సంవత్సరం పాటు మనకు నిలవ ఉంటుంది. ఎందుకంటే సూర్యరశ్మి బాగా తగులుతుంది కదా, అందుకోసము పచ్చడి నిలువ ఉంటుంది, టేస్టీ కూడా చాలా టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. పచ్చడి కలిపేటప్పుడు కూడా నేను వీడియో చేస్తాను, తప్పకుండా చూసి నేర్చుకోండి మీరు. ఇప్పుడు ఎండలో నుంచి తెచ్చినాక ఇలా పట్టుకుంటే చల్లారిపోయాయి ఆవాలు. ఇలా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. వేడి మీద పడితే మళ్ళీ ముద్దనే అవుతుంది. మెంతులు కూడా ఇలా ఎండలో పెట్టి తీసుకొచ్చాను. వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీసి పెట్టాను అనమాట. ఒక అరకిలో కంటే ఎక్కువే ఉంటాయి వెల్లుల్లిపాయలు కూడా. కింద హైమా ఉంటే ఫ్రెండ్స్తో కలిసి తీయాలి, లేకుంటే తీయలేము ఇన్ని వెల్లుల్లిపాయలు. పొట్టు తీసుకుని వచ్చేసాను అనమాట. ఈ జాగ్రత్తలను తీసుకోవాలి ఫస్ట్ మనము. ఇంగువ అయితే నేను ఇది వేస్తున్నా, ఎల్జీ ఇంగువ అని చెప్పి గడ్డ ఉంటుంది లోపల, నెల్లూరులో తీసుకొచ్చా. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నల్లగొట్టేటప్పుడు కూడా నేను చూపిస్తాను. ఎల్జీ ఇంగువ పచ్చిదే వేసేస్తాను అనమాట పచ్చట్లో. చూస్తున్నారు కదా, యాభై గ్రాముల వరకు మెంతులు వేయించుతాను. వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. ఇది ఉప్పు, రాళ్ళ ఉప్పు అంటాం కదా, ఇది కూడా తడి లేకుండా శుభ్రంగా ఎండిపోయింది. దీన్ని కూడా మిక్సీ జార్లో వేసి మనం సాల్ట్ మెత్తగా పట్టుకోవాలి. ఈ పనులన్నీ కూడా ఆవకాయ పెట్టుకునే ముందు మనం చేయాల్సిన పనులు అన్నమాట. పచ్చడి కలిపేటప్పుడు ఏ కొలతలతో కలుపుతామనేది నేను విజయవాడ స్టైల్లో కలుపుతాను ఈసారి. తప్పకుండా ఇంకొక వీడియోలో చూద్దరు. కానీ ఇలాగే మంచి మంచి చిట్కాలు, మంచి మంచి ఐడియాస్తో నేను మీ ముందు ఉంటాను. మీ కల్పన. బాయ్ అండి.